టాలీవుడ్లో ఎంత పెద్ద రికార్డును అయినా బ్రేక్ చేయటం ఒక్క Prabhas కు మాత్రమే సాధ్యమని మరోసారి రుజువు అయింది. బాహుబలి 2 సినిమా రికార్డులను ఇప్పటి వరకు ఏ సినిమా కూడా బ్రేక్ చేయలేకపోయింది. ఆ సినిమాకు వచ్చిన కలెక్షన్లను మరే ఇతర సినిమా కూడా తెలుగులో ఏ సినిమా కూడా రాబట్టలేకపోయింది. Prabhas కు అదో రికార్డుగా ఇప్పటికీ మిగిలిపోయింది. అయితే త్రిబుల్ ఆర్ సినిమా వచ్చిన తర్వాత చాలా వరకు రికార్డులు బ్రేక్ అయిపోయాయి. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో వరకు చెప్పుకోవాలంటే అత్యధిక కలెక్షన్లు కొల్లగొట్టిన సినిమా త్రిబుల్ ఆర్ మాత్రమే. దాని తర్వాతే బాహుబలి 2 సినిమా. కానీ ప్రపంచవ్యాప్తంగా లెక్కలను తీస్తే మాత్రం అత్యధిక కలెక్షన్లను సాధించిన తెలుగు సినిమా బాహుబలి 2 మాత్రమే. దాని తర్వాతే త్రిబుల్ ఆర్ సినిమాకు స్థానం దక్కుతుంది. తెలుగులో త్రిబుల్ ఆర్ సినిమాకు బాహుబలి 2 సినిమా కంటే ఎక్కువే కలెక్షన్ వచ్చినా ఓవరాల్గా మాత్రం ఇతర ప్రాంతాల్లో మాత్రం బాహుబలి 2 సినిమాదే పైచేయి. అలా బాహుబలి రికార్డులను కొన్నింటిని త్రిబుల్ ఆర్ సినిమా బ్రేక్ చేసిందనమాట. ఇప్పుడు మళ్ళీ Prabhas వంతు వచ్చింది. త్రిబుల్ ఆర్ సినిమాకు మొదటి రోజు 74 కోట్ల 11 లక్షల రూపాయల షేర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చింది. కానీ salaar సినిమాకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కేవలం 50 కోట్ల 49 లక్షల రూపాయల షేర్ మాత్రమే మొదటి రోజు వచ్చింది. సో మొదటి రోజు కలెక్షన్ లెక్కల్లో త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులను salaar సినిమా బ్రేక్ చేయలేకపోయిందనమాట. ఇక రెండో రోజు నాడు కూడా అదే సీన్ రిపీట్ అయింది. రెండో రోజు నాడు త్రిబుల్ ఆర్ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి 31 కోట్ల 63 లక్షల రూపాయల షేర్ వస్తే salaar సినిమాకు మాత్రం 21 కోట్ల 23 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండో రోజు నాడు వచ్చాయి. అంటే salaar సినిమా కంటే దాదాపుగా 10 కోట్ల రూపాయల కలెక్షన్లు త్రిబుల్ ఆర్ సినిమాకే రెండో రోజు నాడు ఎక్కువగా రెండు తెలుగు రాష్ట్రాల్లో వచ్చాయన్నమాట. ఇక మూడో రోజు కలెక్షన్లలో అయినా త్రిబుల్ ఆర్ సినిమా రికార్డులను salaar సినిమా బ్రేక్ చేస్తుందేమో అనుకున్న వారికి ఆ రోజు కూడా నిరాశ మిగిలింది. మూడో రోజు నాడు త్రిబుల్ ఆర్ సినిమాకు 33 కోట్ల 53 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో లాగా salaar సినిమాకు మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి మూడో రోజు నాడు 22 కోట్ల 40 లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. సో మూడో రోజు నాడు కూడా త్రిబుల్ ఆర్ సినిమాదే పైచేయి. అయితే Prabhas ఫ్యాన్స్ ఆశలు మాత్రం నాలుగో రోజు నాడు నెరవేరాయి. అవును, నాలుగో రోజు నాడు salaar సినిమాదే పైచేయి అయింది. త్రిబుల్ ఆర్ సినిమాకు నాలుగో రోజు నాడు 18 కోట్ల 5 లక్షల రూపాయల కలెక్షన్ వస్తే త్రిబుల్ ఆర్ సినిమాకు నాలుగో రోజు నాడు మాత్రం 17 కోట్ల 73 లక్షల రూపాయల షేర్ కలెక్షన్ వచ్చాయి. అంటే త్రిబుల్ ఆర్ సినిమా కంటే salaar సినిమాకు దాదాపుగా 32 లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు నాలుగు రోజు నాడు ఎక్కువగా వచ్చాయన్నమాట. సో మొత్తానికి త్రిబుల్ ఆర్ సినిమాకు సంబంధించిన ఓ రికార్డును salaar సినిమా బ్రేక్ చేసినట్టు అయిందని చెప్పవచ్చు. ఓవరాల్గా మాత్రం త్రిబుల్ ఆర్ సినిమాదే పై చేయి అయినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం నాలుగు రోజు నాడు కలెక్షన్లలో salaar సినిమాదే మొదటి స్థానం, ఆ తర్వాతే త్రిబుల్ ఆర్ స్థానం అన్నమాట. ఇదండి త్రిబుల్ ఆర్ సినిమాకు సంబంధించిన ఓ రికార్డును salaar సినిమా బ్రేక్ చేయడం గురించిన వివరాలకు సంబంధించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.